నాగిరెడ్డిపల్లి గ్రామం వద్ద డంపింగ్ యార్డును వేస్తే ఆందోళనకు వెనకాడబోమని స్థానిక గ్రామస్తులు అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ వద్ద హెచ్చరించడం జరిగింది. బుధవారం ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు నాగిరెడ్డిపల్లి, నరసనాయనకుంట, నారాయణపురం గ్రామాలకు చెందిన రైతులంతా కూడా కలెక్టరేట్ కార్యాలయం వరకు ర్యాలీని నిర్వహించి అనంతరం కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి కలెక్టర్కు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం రూరల్లోని నరసనాయనకుంట, నారాయణపురం, నాగిరెడ్డిపల్లి గ్రామాలకు చెందిన పలువురు రైతు సంఘం నేతలు, స్థానిక రైతులు, వైసీపీ పార్టీ మధుసూదన్ రెడ్డి, వెంకట్రాముడు తదితరులంతా మీడియాతో మాట్లాడుతూ నారాయణపురం గ్రామానికి మరియు నరసనాయనకుంట, నాగిరెడ్డిపల్లి గ్రామాల మధ్య ఉన్న స్థానిక కొండ వద్ద అనంతపురం నగరానికి సంబంధించిన డంపింగ్ యార్డ్ను తరలించేందుకు స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, మున్సిపల్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగా గత మూడు రోజుల నుంచి కొండ వద్ద సర్వే పనులు చేపడుతున్నారని, ఇక్కడ డంపింగ్ యార్డ్ను నెలకొల్పితే మూడు గ్రామాలకు సంబంధించిన రైతులు, స్థానిక గ్రామస్తులంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కాబట్టి ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ను తరలించకుండా ఇతర ప్రాంతాలకు తరలించాలని, లేకుంటే స్థానిక రైతులు, గ్రామస్తులందరినీ కలుపుకొని రానున్న రోజుల్లో మరిన్ని నిరసనలు, ఆందోళన చేపట్టేందుకు కూడా వెనకాడబోమని నరసనాయనకుంట, నాగిరెడ్డిపల్లి, నారాయణపురం గ్రామానికి చెందిన పలువురు రైతులు, స్థానిక వైఎస్ఆర్ పార్టీ నేతలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మూడు గ్రామాలకు చెందిన రైతులు, స్థానికంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
గ్రామాల చుట్టూ పది పన్నెండు కాలనీలు కూడా ఉన్నాయి. దీంట్లో ఈ డంపింగ్ యార్డ్ అనేది అక్కడికి తరలించాలని ప్రస్తుతం అధికారులు ప్రతిరోజు అక్కడ పర్యటిస్తున్నారు. ఈ గ్రామ ప్రజలందరి తరపున మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వినతిపత్రం సమర్పించడానికి వచ్చాము. ఎందుకంటే నగరానికి అతి సమీపంలో ఉన్న పచ్చని పంట పొలాలు ఉన్న ఈ నాలుగు గ్రామాలు గ్రీన్ జోన్ కింద పర్యావరణానికి కూడా చాలా పచ్చదనం కనిపిస్తుంది. అలాంటి చోట ఈ డంపింగ్ యార్డ్ అనేది తీసుకురావడం వల్ల చుట్టుపక్కల ఉన్న రైతులకు కావచ్చు, అలాగే కాలనీలో నివసిస్తున్న ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు చూస్తున్నాం, పాత డంపింగ్ యార్డు చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలు ఆ పొగకి, ఆ కాలుష్యానికి ఎంతోమంది అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అధికారులకు, ప్రభుత్వ పెద్దలకు కూడా మేము ఈ నాలుగు గ్రామాల తరపున హెచ్చరిస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. మాకు ఈ డంపింగ్ యార్డ్ని నగరానికి సుదూర ప్రాంతంలో తరలించి ఈ నాలుగు గ్రామాల ప్రజల్ని సురక్షితంగా జీవించి పచ్చని పంట పొలాలు పండించుకునే అవకాశం కల్పించాలని.
అనంతపురం రూరల్ మండలంలోని నాలుగు గ్రామాల ప్రజలు పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా ఈరోజు కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గరకు వచ్చాం. ఆయనకి విన్నవించుకుందాం, ఆయనకు మా మొర ఆలకిస్తామని చెప్పేసి వచ్చాం. ఎందుకంటే అనంతపూర్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డుని తీసుకొచ్చి నారాయణపురము, నరసింహకుంట, నాగిరెడ్డిపల్లి, కొడిమి గ్రామ పరిసరాల్లో పెట్టాలని సంకల్పించారు. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేల్కొని ఇక్కడే ఉన్నటువంటి గుత్తి రోడ్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని రీసైక్లింగ్ చేస్తే ఎటువంటి కాలుష్యము ఉండదు. దయచేసి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఆ కోణంలో ఆలోచన చేయాలా. అలాగే మీరు మీరు ఇప్పుడు పెట్టాలనుకున్న చోట సస్యశ్యామలంగా భూములు పండేటువంటి గ్రామాలు, అలాగే ఎప్పుడు కూడా పచ్చతోరణాలతో ఉన్నటువంటి గ్రామాలు ఈ డంపింగ్ యార్డ్ అక్కడ పెడితే ప్రజలతో పాటు భూములు కూడా కాలుష్యం అయిపోయి ప్రజలకి లేనిపోని రోగాలు వస్తాయి. అలాగే ప్రజలందరూ సఫర్ అవుతారు. అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరూ ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు ఆనుకొని కూడా. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఈ ఈ విషయాన్ని విరమించుకోవాల్సిందిగా మరి మరి కోరుతా ఉన్నాం.